సమాజంలో ఆర్థిక అసమానతలు తొలగించి పేదరికం లేని సమాజాన్ని రూపొందించాలన్నదే P4 కార్యక్రమం ప్రధాన ఉద్దేశమని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మరియు జిల్లా ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. స్థానిక కలెక్టరేట్లోని గోదావరి సమావేశపు హాలులో బుధవారం జిల్లాలోని పారిశ్రామికవేత్తలు, వివిధ సంస్థల ప్రతినిధులు, అధికారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న P4 కార్యక్రమం ఉద్దేశాలను తెలియజేసి అధికారులతో మంత్రి సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ సమాజంలో 10%గా ఉన్న ధనవంతులు అట్టడుగు స్థాయిలో ఉన్న 20 మంది నిరుపేదల జీవన ప్రమాణాల స్థాయిని పెంచేందుకు చేయూతనివ్వడమే P4 లక్ష్యమని చెప్పారు. పేదలకు సేవ చేద్దామని, వారి జీవన ప్రమాణాల స్థాయిని పెంచేందుకు సంకల్పించి సదుద్దేశంతో ఉన్న ధనవంతులకు P4 కార్యక్రమం ఒక మంచి వేదికని అన్నారు. జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి మాట్లాడుతూ జిల్లాలో P4 కార్యక్రమంలో సర్వే నిర్వహించి 99,905 బంగారు కుటుంబాలను గుర్తించామని, ఇంతవరకు 129 మార్గదర్శకులను గుర్తించి 5,181 కుటుంబాలకు మార్గదర్శకులు అండగా నిలబడ్డారని చెప్పారు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ మాట్లాడుతూ సమాజంలో పేదరిక నిర్మూలనకు రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రారంభించిన P4 కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందని అన్నారు. దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ సేవా దృక్పథంతో ఉన్న ధనవంతులకు పేదల జీవితాలను మార్చి బంగారుమయం చేయాలనే సేవా దృక్పథం కలిగిన ధనవంతులకు P4 కార్యక్రమం పెద్ద అవకాశమని అన్నారు. చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ మాట్లాడుతూ తన నియోజకవర్గంలో పారిశ్రామికవేత్తలను మార్గదర్శకులుగా గుర్తించి వారి సహకారంతో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. జిల్లా జాయింట్ కలెక్టర్ పి దాత్రిరెడ్డి మాట్లాడుతూ P4 కార్యక్రమం ద్వారా ఎంతో మంది పేదల జీవన ప్రమాణాల స్థాయి మెరుగుపడుతుందని అన్నారు. ఈ సందర్భంగా సభకు హాజరైన వివిధ పరిశ్రమలకు చెందిన ప్రతినిధులు తాము మార్గదర్శకులుగా చేపట్టిన సేవా పనులను తెలియజేశారు. DRO V Visweswararao, Nuzvid sub collector B Smaran Raj, ఆర్డీఓలు అచ్యుత అంబరీష్, MV Ramana, RTC నియోజకవర్గాల ప్రత్యేక అధికారులు, నియోజకవర్గ యూనిట్ల కార్యాలయ సిబ్బంది, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
And I welcome all the MPDOs and district officers for this meeting. I also welcome our Zilla Parishad Chairman garu, our MLA Chintalapudi and Joint Collector garu for this meeting. So ఈరోజు P4 meeting already మీ అందరికీ తెలుసు, one round of P4 orientation to all the industrialist in the district ఇవ్వడం జరిగింది సార్. సో అందులో P4 అంటే ఏంటి, what is the concept, ఏం చేయబోతున్నాము, what is honourable CM sir's thought అని కూడా ఒక రౌండ్ ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చున్నాము సార్. సో ఇప్పటికి మన జిల్లాలో 99,000 members P4 poorest of the poor families అని చెప్పేసి మనకు వచ్చిన సర్వేలో.
దాన్ని ఒక స్టెప్ ఫార్వర్డ్ తీసుకెళ్తూ చాలా లోతుగా అధ్యయనం చేసి దాదాపు 2,70,000 మందిని మన జిల్లాలో మనం పొటెన్షియల్గా గుర్తించి వాళ్ళకి అనేక అంశాలపైన, విద్య పైన, వైద్యం పైన, మౌలిక సదుపాయాలపైన, లేదా వాళ్ళకి మన స్కిల్ బిల్డింగ్ పెంచే విధంగా ఆ మెంటర్షిప్ అనేది అక్కడ మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. సో ఆ స్కిల్ బిల్డింగ్ మనం పెంపొందించే విధంగా వాళ్ళందరినీ కూడా గుర్తించాం. ఆల్రెడీ ఆగిరిపల్లి నూజివీడ్ సీడ్స్ వారిని అభినందిస్తున్నాను. ముఖ్యమంత్రి గారి అభ్యర్థన మేరకు మీరు ముందుకొచ్చి నిలబడినందుకు. మీరు ఒక ఆదర్శవంతంగా నిలబడాలి. బంగారు కుటుంబాలని మేము ఎందుకు ముఖ్యమంత్రి గారు పెట్టారంటే ప్రతి కుటుంబాన్ని ఆ విధంగా మనం ఇన్స్పైర్ చేయాలి, ఆ హోప్ తీసుకురావాలి.
అండ్ ఇక్కడ ఇంకోటి పామ్ ఆయిల్ గురించి నిన్న మొన్న మీరు వర్కౌట్ చేస్తున్నారు. లాస్ట్ టైం మీరు ఈ పామ్ ఆయిల్ విజిట్ చేసినప్పుడు కూడా మీరు welcome meeting organise చేయడం జరిగింది సార్. అండ్ రైతుల దగ్గర నుంచి వాళ్ళకు రిక్వెస్ట్ అంటే ఆయిల్ పామ్ నర్సరీ ఒకటి రైతులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ ఇక్కడ నుంచి. That would be helpful for them. And one more thing, మీ ఇక్కడ వేంగి ఉత్సవాలు జరిగేవి సార్ గతంలో, చాలా గ్రాండ్గా ఆర్గనైజ్ చేసేవారు ఏలూరులో. తర్వాత వేంగి ఉత్సవాలన్నీ కూడా అంటే I don't know, probably financial reasons వల్ల ఆగిపోయినాయేమో మరి. మనకి ఇక్కడ పెదవేగిలోనే ఇంకా చాలా విగ్రహాలు, ఎమ్మెల్యే గారికి కూడా ఒక చాలా విగ్రహాలు శివాలయంలో బయట ఉండిపోయి ఉంటాయి సార్ ఆ రేకుల షెడ్లో. మనం పెదవేగిలో మ్యూజియం ఒకటి కన్స్ట్రక్ట్ చేయడానికి అవకాశం ఉంది సార్.
మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ బంగారు కుటుంబాలని మనం తయారు చేయాలి, ప్రతి వాళ్ళు సంపాదించిన దానికి ఖర్చు కూడా పెడతానికి ముందుకు రావాలి అని ఈ కాన్సెప్ట్తో ఇది నూజివీడులో లాంచ్ చేశారు. ప్రత్యేకంగా అది మాటల వరకే కాకుండా చేతల్లో కూడా తీసుకెళ్ళడం కోసం మన గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి గారు ప్రత్యేకంగా దీని మీద సమావేశాన్ని ఏర్పాటు చేశారు. నేను కూడా సార్ దీనిలో భాగస్వాములు అవ్వాలని చెప్పి ఒక 10 లక్షల రూపాయలు నాకు దగ్గర గొర్రెలుంటే వాడికి 10 లక్షల గొర్రెలు, 100 గొర్రెలు ఇచ్చాను సార్.
ఏవైతే I mean 10% high net worth ఉన్న వాళ్ళు, 20% బీపీఎల్లో ఉన్న వాళ్ళని అప్లిఫ్ట్ చేయడానికి మీరు కృషి చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను కొద్దిగా ఆఫ్లైన్ చేసినా కూడా, సో కొంచెం నేను ఇంకా దీన్ని అఫిషియల్గా నా సైడ్ నుంచి కూడా నేను చేస్తానని చెప్తున్నాను. At the same time, I request Godrej company, I think there's so much you can contribute to the community or constituency అండి. సో వాళ్ళ ట్రక్స్ చాలా వెళ్తూ ఉంటాయి మా కాన్స్టిట్యుయెన్సీలో. సో హెవీ ట్రక్స్ వెళ్తూ ఉంటాయి, రోడ్స్ కూడా చాలా డ్యామేజ్ అవుతున్నాయి హెవీ ట్రక్స్ వల్ల. ఈవెన్ లైఫ్స్ కూడా లాస్ అవుతున్నాయి. I mean, they can contribute to the roads. So అది చాలా మాకు అడ్వాంటేజ్ అవుతుంది. సో ఈ ఆపర్చునిటీ మీ దృష్టి తీసుకొచ్చి వాళ్ళని కొంచెం మీరు ఏమన్నా ఆ రోడ్స్ విషయంలో వాళ్ళ కాంట్రిబ్యూషన్ మీరు రిక్వెస్ట్ చేస్తాను.
పిల్లల చదువు కూడా ఇవ్వాలని, వాళ్ళకి చదివించే బాధ్యత మీరు తీసుకుంటే బాగుంటుందని నేను తెలియజేసుకుంటున్నాను. కొన్ని స్కూల్లో చాలామంది స్కూల్కి ఎక్కువగా డొనేట్ చేస్తూ ఉంటారు. దానికి నిన్న చెప్పాను సార్ మీకు, P4 అనే ఒక కమిటీలా వేసి ఆ గ్రామంలో పెద్దలకి, హెచ్ఎంలకి అందరినీ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ వాళ్ళు దేనికైతే ఇస్తానంటే అది మనం ఇచ్చి అది దాతల పేర్లు P4 అనే అలా పెట్టేటట్టు చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నానండి.
ఐడియాస్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి మనం మన రైస్ మిల్లర్స్ ద్వారా మనం టార్పాలిన్స్ ఇవ్వచ్చు, కల్లాల దగ్గర మనం కొంతవరకు వాళ్ళకి సదుపాయాలు కల్పించవచ్చు. జేసీ గారు అన్నట్టు మనం కొన్ని మీటింగ్స్ జరిపినప్పుడు గిరిజన ప్రాంతాల్లో ఇందాక పియుఐటిడిఏ గారికి చెప్పాను, క్రాఫ్ట్స్ బిల్డప్ చేస్తే ఖచ్చితంగా మనం వాళ్ళకి జీవనోపాధి కల్పించినట్టు అవుతుంది. అక్కడ చాలామంది మహిళలు పాపం శిక్షణ కూడా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, దూర ప్రాంతాల్లో ఉంటారు, వాళ్ళకి ఫెసిలిటీస్ కూడా లేవు వచ్చి వెళ్ళడానికి. కానీ మనం ఒక 5 లక్షలు 10 లక్షల రూపాయలతో ఒక యూనిట్ అక్కడ ఏర్పాటు చేయగలిగితే ఖచ్చితంగా ప్రతి కుటుంబంలో 5,000 నుంచి 10,000 రూపాయలు నెలకి అదనంగా వచ్చేటట్టు ఒక అవకాశం మనం కల్పించగలం. మన జిల్లాలో ఉన్న 2,70,000 కుటుంబాలని మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఇది ఒక చక్కటి అవకాశంగా మీరు దయచేసి మీరు అందరూ కూడా భావించి ఎంతవరకు మీరు చేయగలుగుతారో మీరు పర్సనల్గా మీరు ఇన్వాల్వ్ అయ్యి మీ సమయాన్ని వెచ్చించి మీరు ఆ కంట్రిబ్యూషన్ అనేది it's not financial, it's involvement. ఇది మన మనసు పెట్టి చేయాలి, ఎమోషనల్గా అటాచ్ అవ్వాలి. మనం మీ ప్రాంతంలో మీ గ్రామంలో ఉన్న సమస్యలు మీకు తెలుసు. కొంతమందికి రక్షక మంచినీటి కల్పించాలి, కొంతమందికి బోర్లు వేయాలి. డ్రోన్ల విషయంలో నిన్న డ్రోన్స్ చూసాం, నిన్న పామాయిల్ సాప్లింగ్స్ మేము.